రైతు రాజ్యం స్థాపించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన శ్రీనివాసరెడ్డికి మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. డీసీసీబీ అధ్యక్షుడిగా రైతులకు సేవ చేసే అవకాశం శ్రీనివాసరెడ్డికి రావడం అదృష్టమన్నారు. రైతులకు సేవ చేయటమే లక్ష్యంగా పనిచేయాలని కొత్త అధ్యక్షుడికి మంత్రి వెంకటరెడ్డి సూచించారు.
నూతన చైర్మన్ గా నన్ను ఎన్నుకున్నందుకు నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించిన డైరెక్టర్లందరికీ, మా వైస్ చైర్మన్ గారికి, మరియు ముఖ్యంగా నాకు ఈరోజు ఈ స్థానాన్ని కల్పించడానికి అన్ని రకాలుగా నన్ను ఈ ముందుండి నడిపించిన మా అన్న పెద్దలు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా పెద్దన్న ఇలా ఆరోగ్యం బాగలేక రాలేకపోయినారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, జిల్లా శాసనసభ్యులకు, పార్లమెంటు సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు మరియు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నల్గొండ జిల్లా డీసీసీబీ బ్యాంకు నూతన అధ్యక్షునిగా నేను పదవి బాధ్యతలు చేపట్టినాను. రాబోయే రోజుల్లో మా మంత్రివర్యులు మా అన్నగారి ఆశీస్సులతోటి ఖచ్చితంగా జిల్లాలో ఈ బ్యాంకుని రైతులకు ఉపయోగపడే రైతుల